Jr NTR గారి సంకల్పం, నాకు సంకల్పం ఇచ్చిన
మీకేం లేదు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇబ్బంది పడుతుంది. Junior NTR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మిమ్మల్ని ఆదుకుంటానికి మీ మధ్యకి వచ్చాం. మీ కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం. ఇది బ్యాంకులో వేసుకుంటే చెక్ ఇది NTR నాది నాది కూడా గొప్ప కాదు. Jr NTR గారు కొన్ని కుటుంబాలను ఆదుకోమని స్టేట్లో ఒక సినిమాని రిలీజ్ చేసి ఆ సినిమాకి వచ్చిన డబ్బుని ఇట్లా పేదలు ఎక్కడైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో ఫ్యాన్స్లో కానీ వాళ్ళని ఆదుకోమన్నారు. ఆయనకి thanks చెప్పాలి Jr NTR గారికి, హరి గారికి.
ఇంతమంది జీవితాల్లో ఆనందం నింపిన NTR స్టేట్ కమిటీ సభ్యులకి, హరి గారికి, NTR గారికి పేరు పేరున మీ అందరూ తక్కువ టైంలో వచ్చినందుకు మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై NTR.